ఈ మధ్య దేశంలో చాలామంది భార్యకి బాధితులుగా మారి ఎంతోమంది భర్తలు కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు మనం చూసాం. ఇంతకుముందు సుభాష్ అతుల్ కూడా ఇదే విధంగా ఆత్మహత్య చేసుకున్నాడు, భార్య అత్తింటి వారు పెట్టిన టార్చర్ భరించలేక. అలాగే ఇప్పుడు ఢిల్లీకి చెందినటువంటి పునీత్ ఖురానా కూడా అదే విధంగా చనిపోయాడు. భార్య పెట్టిన బాధలు భరించలేక, ఆ గొంతెమ్మ కోరికలు తీర్చలేక ఫ్యాన్కి ఉరేసుకొని అయితే చనిపోవడం జరిగింది. ఇద్దరూ కూడా మనస్పర్ధలు రావడంతో కోర్టుకి వెళ్ళారు. కోర్టు దగ్గర ఇద్దరు సంతకాలు చేశారంట. నూట ఎనభై రోజులు కోర్టు గడువు ఇచ్చింది. అందులో తొంభై రోజులు అంటే మూడు నెలలు పూర్తి అయిపోయాయి. అయినా కూడా ఆమె నుంచి వేధింపులు ఆగడం లేదు. మరో పది లక్షలు అయితే డిమాండ్ చేసింది. దాంతో ఆయనైతే ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయాడు. ఒక వీడియో కూడా విడుదల చేశాడు. ఆ వీడియోలోని ఈ విషయాలన్నీ కూడా చెప్పాడు. నిజానికి ఢిల్లీలో ఒక కేఫ్ యజమాని ఇతను. ఇప్పటికే ఇతని దగ్గర చాలా వరకు వాళ్ళు గుంజుకున్నారంట. అయినా సరే ఇంకా సరిపోక మరికొంత కావాలని కోరడంతో తన దగ్గర ఏమీ లేక ఆత్మహత్య చేసుకుంటున్నాను అని ఒక వీడియోలో అయితే రికార్డ్ చేసి చనిపోయాడు. పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.